తగ్గించేటువంటి అంశంగా వాళ్ళకు. అయితే ఆ ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు. 1-2 రోజులు అయితే జీవీ రెడ్డి రాజీనామా తర్వాత కేడర్ అంతా జీవీ రెడ్డికి మద్దతు ఇచ్చినటువంటి మాట వాస్తవమే. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం సోషల్ మీడియా మీద పూర్తి అదుపు లేకపోవటం ఒకటి, అదేవిధంగా క్యాడర్లో ఉన్నటువంటి అసంతృప్తి, వీళ్ళందరూ కూడా క్యాడరు ప్రభుత్వ వైఖరి మీద, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు సంతృప్తికరంగా క్యాడర్ లేకపోవటం, ఇవన్నీ కూడా జీవీ రెడ్డిలో తమని తాము చూసుకున్నారు తెలుగుదేశం పార్టీ క్యాడర్. అందుకనే జీవీ రెడ్డికి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు నిన్న రాత్రికి రాత్రి అందుకనే పోసాని కృష్ణమురళి అరెస్ట్ కూడా జరిగిన నేపథ్యం ఇదే, ఈ డైవర్షన్ కోసమే జరిగింది.
అవును
అందుకని పోసాని కృష్ణమురళి మంచోడని ఎవరు చెప్పరు, కానీ ఆల్రెడీ అతను కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరి మీద అదుపు తప్పి దూషణలు చేశారు కాబట్టి చేస్తున్నారు.
సార్, ఎందుకు అంటే ఇప్పుడు చాలా పరిణామాలు మనం చూస్తున్నాము. కేవలం ఎన్నికలు జరిగే ముందు రోజో లేకపోతే అంతకు ముందు రోజో ఇలాంటి పరిణామాలు వరుసగా ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటారు? ఇదేమైనా ఆనవాయితీ అంటారా?
ఇది డైవర్షన్ కోసం జరిగినటువంటిది పోసానిది. ఇంకొక రోజైనా ఎప్పుడైనా అరెస్ట్ చేసి, ఇంతకు ముందు కూడా అరెస్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే తెలుగుదేశం పార్టీకి బాగా డ్యామేజ్ చేశారు జీవీ రెడ్డి. జీవీ రెడ్డి డ్యామేజ్ చేశారు వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని. ఒక రకంగా జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచినట్టు. కానీ కేడర్ అంతా కూడా జీవీ రెడ్డికి మద్దతు ఇచ్చారు, నాయకుల్ని వ్యతిరేకించారు, వాళ్ళ అధినాయకత్వాన్ని. కేడర్ అంతా కూడా అధినాయకత్వ నిర్ణయాన్ని సమర్థిస్తారు. మరి విచిత్రమైనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఎదుర్కొన్నది. అందుకని దాని నుంచి డైవర్షన్ కోసం ఈ రోజు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో డ్యామేజ్ కంట్రోల్ కోసం పోసాని కృష్ణమురళి అరెస్టు జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళకి ఒక మెటీరియల్ కావాలి. ఈ రోజున సోషల్ మీడియాలో ఏదో ఒకటి చేయడానికి పోసాని కృష్ణమురళి అరెస్ట్ జరిగింది, వీళ్ళందరూ కోరుకునేటువంటి అరెస్టే కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు డైవర్ట్ అయిపోతారు. పోసాని కృష్ణమురళి అప్పుడు అలా అన్నాడు, ఇప్పుడు ఇలా అన్నాడు, వీడి తరిగింది, శాస్తి జరిగింది, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఈ విధంగా యాక్టివ్ అయిపోతారు.
అవును
పర్వాలేదు అని Janasena వాళ్ళు ఆనందపడతారు, తెలుగుదేశం కేడర్ కూడా ఆనందపడింది పోసాని కృష్ణమురళి అరెస్ట్ తర్వాత.
అవును
కాబట్టి జీవి రెడ్డి మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. సోషల్ మీడియా అంతా కూడా మ్యాక్సిమం కొన్ని గంటల వ్యవధిలో ఆ మెమరీ ఇదే అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వ్యూహాన్ని ఈ రోజున అధికార పక్షం అవలంబించినటువంటి పరిస్థితి అయితే ఉంది. బహుశా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చేమో, కానీ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షానికి అనుకూలంగానే ఉండొచ్చు తీర్పు అని నేను అనుకుంటున్నాను. ఇది YCP అధికారంలో ఉన్నప్పుడు కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఎదురు దెబ్బ తగిలింది వాళ్ళకి.
అవును
అప్పుడు గ్రాడ్యుయేట్లు అందరూ కూడా వ్యతిరేకించారు. అయితే అప్పటికే ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి ఉంది, ఉద్యోగుల్లో కూడా వ్యతిరేకత ఉంది.
అవును
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద కొన్ని అసంతృప్తులు ఉన్నటువంటి మాట వాస్తవమే. అలాగని వ్యతిరేకత ఇంకా రాలేదు. వైఎస్ఆర్ Congress పార్టీ మద్దతు ఇచ్చింది అనుకోండి, ఒకవేళ పీడిఎఫ్ అభ్యర్థులకు వాళ్ళకి వీళ్ళకి అది ఒక కొంత మైనస్ అయితే తప్ప వాళ్ళకేం ప్లస్ అవ్వదు. పీడిఎఫ్ విడిగా వెళ్తే ఏమన్నా వాళ్ళ కొంత మద్దతు దొరికేదానికి అవకాశం ఉండొచ్చు. కానీ YCP మద్దతు ఇచ్చింది అనగానే YCP తో కొమ్మక్కయ్యారు పీడీఎఫ్ సంబంధించినటువంటి వాళ్ళు అభ్యర్థులు అనేది మైనస్ అయ్యేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు అనేది. ఇక ఐదుగురుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల కోటాలకు సంబంధించినటువంటి దాంట్లో ఖచ్చితంగా ఈ 5 ఖాళీలైన దాంట్లో ఆ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యేల విషయంలో ఎలాగో వైఎస్ఆర్ Congress పార్టీకి ఉంది 11 మందే కాబట్టి వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ కూడా రాదు.
అవును.
ఈ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఎలా పంచుకుంటారు అనేటువంటి దాని ఐదుట్లో 4 ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ డిక్లేర్డ్ కదా, ఆల్రెడీ నాగేంద్ర బాబుకి డిక్లేర్ చేశారు. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇచ్చేసి మంత్రి కూడా ఇస్తామని కూడా చెప్పున్నారు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడే అనౌన్స్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఒకటి డిక్లేర్ అయింది, 4 ఉన్నాయి. నాలుగిట్లో ఇందాక మీరు అన్నట్లుగా ఇప్పుడు 3 పార్టీలు ఉన్నటువంటి నేపథ్యంలో Janasena కు ఒకటి ఇస్తే బీజేపీ కూడా ఒకటి ఇవ్వాలిగా ఖచ్చితంగా. ఇంకా 3 అయితే ఉంటాయి, తెలుగుదేశం పార్టీకి 3 వాళ్ళు తీసుకునే దానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఆ 3 కూడా తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద సమస్యను ఎదుర్కొంటుందండి. ఎందుకు అని అంటే ఇప్పుడు 3 తెలుగుదేశము Janasena బీజేపీతో పొత్తులోకి వెళ్ళింది. ఆ సందర్భంగా Janasena బీజేపీ పోటీ చేసిన చోట అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు త్యాగాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఫస్ట్ ప్రయారిటీ ఎక్కడైతే త్యాగాలు చేశారో అక్కడ వాళ్ళు త్యాగాలు చేసినటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాము అనేటువంటి దాని మీద చెప్పున్నారు. దాంట్లో ఇప్పుడు సపోజ్ పిఠాపురం వర్మ ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగా పెద్ద లిస్టే ఉందండి.
రాధా ఉన్నారు.
ప్రతి చోట చంద్రబాబు నాయుడు ఎలక్షన్ సమయంలో వెళ్ళిన చోట ప్రతి చోట హామీలు ఇచ్చాడు. ఇప్పుడు దీంట్లో ఈ ఆల్రెడీ ఎమ్మెల్సీలుగా ఉండి ఇప్పుడు అయిపోయినటువంటి వాళ్ళు యనమల రామకృష్ణుడు, మరి ఆయన ఒక బలమైనటువంటి బీసీ నాయకుడు, చంద్రబాబు నాయుడు కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు. ఈ మధ్య కాలంలో కాకినాడ పోర్టు విషయంలో చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా కొంత లేఖలు రాసి అవి ఇవి కూడా కొంత చంద్రబాబు నాయుడు కూడా భయపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు యనమల రామకృష్ణుడికి లేకుండా మరి అతను మళ్ళీ తిరిగి ఎమ్మెల్సీ ఇవ్వకుండా చేస్తారా? ఇంకోటి ఏంటంటే జంగా కృష్ణమూర్తి కూడా ఇప్పుడు ఆయన డిస్క్వాలిఫై అయినటువంటి దాంట్లో ఆయన వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన కూడా హామీ ఇచ్చి ఉన్నారు, మేము మీకు మళ్ళీ కొనసాగిస్తామనేటువంటి విధంగా.
అవును.
ఆ విధంగా అన్ని చోట్ల ఎక్కడైతే ఈ విధమైనటువంటి బీజేపీ Janasena పోటీ చేసిన చోట్ల మాజీ ఎమ్మెల్యేలు టికెట్ పొందినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి హామీ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఎంత మేరకు చంద్రబాబు నాయుడు వీళ్ళకి న్యాయం చేయగలరు అనేటువంటిది ఆయన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి ఉంది ఆ పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు ముందస్తుగా కొంత వాళ్ళని పిలిచి మాట్లాడుకొని వాళ్ళ అంతర్గతంగా ఏదో సర్ది చెప్పుకునేటువంటి అవకాశాలు ఉండొచ్చు.
అవునవును.
అయితే బీజేపీ విషయంలో మరి ఒక్కదాంతో రాజీ పడుతుందా, లేకపోతే Janasena కూడా ఒకటే సరిపోతే ఇంకో ఏమైనా కావాలని అడుగుతారా చెప్పలేము. ఎందుకంటే ఇవి వాళ్ళ ఉన్న ప్రయారిటీస్, వాళ్ళకుండే వాళ్ళ ఇబ్బందులు కూడా వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు Janasena 21 చోట్ల పోటీ చేసి 21 చోట్ల గెలిచింది. కానీ ఆ రోజున పవన్ కళ్యాణ్ మీద చాలా ఒత్తిడి ఉంది కదా, మీరు 50 సీట్లు అడగండి, 60 సీట్లు అడగండి, మీరు గెలుస్తారు, ఎందుకు తక్కువ అడుగుతున్నారు అనేటువంటి దాని మీద.
గెలుచు. ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇవన్నీ కూడా నామినేటెడ్ పోస్టులు మిగతా విషయాల్లో పవన్ కళ్యాణ్ కొంత ఎంతో కొంత వాళ్ళు తన క్యాడర్ని, లీడర్లని వాళ్ళ కొంత సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు కొంతమంది జనసేనలోకి వచ్చేటువంటి నాయకుల సంఖ్య కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
రైట్
సిద్ధారాఘవరావు మాజీ మంత్రి ఈ మధ్యకాలంలో ఈ కొద్ది రోజుల్లో ఈ వారంలో చేరతారు అనేటువంటి Janasena పార్టీలో చేరతారు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. ఆయన ప్రకాశం జిల్లాలో వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన ఒక బలమైనటువంటి లీడర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి వాళ్ళకి ఏం హామీలు ఉంటాయి? ఏదన్నా ఒకవేళ
రైట్
ఈ విధంగా ఎమ్మెల్సీ ఏమైనా ఇస్తామని కానీ లేకపోతే ఏమైనా ఉంటే ఉందేమో తెలియదు.
రైట్
కాబట్టి 5 అనేటువంటిది ఎమ్మెల్సీలు ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి అంతర్గతంగా ఇది పరీక్షే, ఏ విధంగా మరి సెటిల్మెంట్ జరిగింది చూడాలి.
రైట్. కృష్ణవేణి గారు.